నాటుకోడి గుడ్లు, నాటుకోళ్ళు ఇంటికే వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాజేంద్ర నగర్లోని కోళ్ళ పరిశోధన సచ్ సంచాలయం ఉంది కదా, ఐసిఎంఆర్ డిపిఆర్, ఇవి ఇది జాతీయ వ్యవసాయ పరిశోధనా మండలికి అనుబంధంగా పనిచేస్తున్న ఈ రాజేంద్ర నగర్లోని ఈ కోళ్ళ పరిశోధన సంచ సంచాలయము గుడ్లను, కోడి నాటుకోడి పిల్లలను ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ఇస్తే మన ఇంటికే పంపించేటట్లు చర్యలు తీసుకుంటుందన్నమాట. ప్రజలకు పౌష్టికాన్ని అందుబాటులో తేవడంతో పాటు ఉపాధి అవకాశాలు సైతం అందించాలని దేశీ ఉత్తమ జాతి కోళ్ళ పెంపకం, కోళ్ళ స్వచ్ఛతలను కాపాడుతూనే వాటిని మరింతగా మెరుగుపరచాలని, దేశవ్యాప్తంగా రైతులకు అందుబాటులో తేవాలని హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లోని కో కోళ్ళ పరిశోధన సచివాలయము శాస్త్రవేత్తల కృషితో మెరుగైన ఫలితాలు ఇచ్చే పదకొండు రకాల నాణ్యమైన దేశీ ఉత్తమ కోళ్ళ జాతులను అందుబాటులో తీసుకుని వచ్చాయన్నమాట. పదకొండు రకాల నాణ్యమైన దేశీ ఉత్పత్తి జాతులను అందుబాటులో తెచ్చాయి. ఎందుకంటే ప్రజలకు పౌష్టికాహారం ఇవ్వాలని, అందుబాటు ధరల్లో లభించాలని, ఉపాధి అవకాశాలు కూడా, అంటే వీటిని పెంచడం వల్ల ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్తున్నారు అనమాట. ఈ కోళ్ళు అంటే ఈ కోళ్ళను చెందిన నాణ్యమైన కోడి పిల్లలను డిపిఆర్ అంటే మన కోళ్ళ పరిశోధన సంచాలయము రైతులకు విక్రయిస్తుందన్నమాట. పొదికే గుడ్లను కూడా అమ్ముతుంది. వీటిని కొనుక్కుని పిల్లలుగా పొదించుకుని పెంచుకోవచ్చు. మనం పొదిగే గుడ్లు కొనుక్కుని మనం పెంచుకోవచ్చు అన్నమాట. అవి ఏంటంటే వనరాజ, శ్రీనిధి, జనప్రియ, రా గ్రామప్రియ, కృషి బ్రో, కృషి లేయరు, అసిలు, గా గగస్, కడక్నాథ్, నికోబారు, వనశ్రీ ఇలాంటి గుళ్ళు మన పదకొండు జాతులు, ఉత్తమ జాతులు. ఇప్పుడు ఈ సంస్థ ఇది కోళ్ళ పరిశోధన సంచాలయం అభివృద్ధి చేసిన వనరాజ, గ్రామప్రియ వంటి దేశీ కోళ్ళు దేశవ్యాప్తంగా ఇప్పటికే బాగా ప్రాచుర్యం పొందాయి. అంటే వనరాజ, గ్రామప్రియ బాగా ప్రాచుర్యం పొందింది అనమాట. యాంటీబయాటిక్స్ వాడకుండా సమతుల్యమైన దానాలు, మునగాకు వంటివి మేపి చక్కని ఫలితాలు కూడా సాధిస్తున్నారు. వీరు రైతులకు అందుబాటులో తెస్తున్న ఉత్తమ రకాల్లో ముఖ్యమైనవి శ్రీనిధి, జనప్రియ, కృషి లేరు, కృషి బ్రో, వనశ్రీ, అసిల్, కడక్నాథ్, గాగస్, నికోబారి ఇవి అన్నమాట. అలాగే మాంసం గుడ్ల కోసం వనరాజ, శ్రీనిధి, జనప్రియ కోళ్ళను మాంసం కోసం, గోధుమ రంగు గుడ్ల కోసం కూడా మనం పెంచుకోవచ్చు. వనప్రియ, జనప్రియ, శ్రీనిధి, వనరాజ అన్ని. అలాగే ఔషధ విలువ నల్లకోడి కడక్నాథ్ గుడ్డు, నల్లగుడ్డు, నల్ల మాంసం కోసం పెంచుకోవచ్చు. నల్లగుడ్డు అంటాం కడక్నాథ్.
కృషి బ్రో మాంసం కోసం పెంచుకోగల పెంచుకోవచ్చే గుడ్ల జాతి అనమాట. ఇది కోడి జాతి కృషి బ్రో. గుడ్ల కోసం అయితే గ్రామప్రియ, వనశ్రీ, ఆశీలు కో కోళ్ళను పెరట్లో పెంచుకోవచ్చు. కృషి లేయని కూడా గుడ్ల కోసం పెంచుకోవచ్చు. కృషి బ్రో మటుకు ఓన్లీ మాంసం కోసమే. గ్రామప్రియ, వనశ్రీ, ఆశీలు కోళ్ళను పెరట్లో పెంచుకోవచ్చు. కృషి లేను గుడ్ల కోసం వాణిజ్యంగా పెంచుకోవచ్చు. అందుబాటులో పదకొండు రకాలు అనమాట. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థ డిపిఆర్హెచ్ కూడా చెప్తుంది. ఏ రాష్ట్రంగా పార్సల్ కూడా చేస్తామని చెప్తున్నారు. వనరాజ గ్రామప్రియ దేశీయ కోళ్ళ జాతిని దేశవ్యాప్తంగా బాగా ప్రాచుర్యం పొంది. వనరాజ రోగనిరోధక శక్తి కలిగి ఉన్న జాతి. ఆరు నెలల్లో రెండు కిలోల వరకు బరువు పెరుగుతుంది. గత గత ఏడాదికి నూట పది గుడ్లు కూడా పెరుగుతుంది. ఇంత జ ఇంత జత పెంచుకుంటే ఐదు వందల ఆదాయం వస్తుంది. ఇక గ్రామప్రియ జత కోళ్ళను పెంచుకుంటే వెయ్యి రూపాయల ఆదాయం వస్తుంది. మా వద్ద నుంచి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల రైతులు బుక్ చేసుకుంటున్నారని చెప్తున్నారు. అలాగే ఒకరోజు కోడిపిల్ల ధర ఎంత ఉంది, పొదిగే గుడ్డు ఎంత ఉందో చూద్దాం. వనరాజాకి ఒకరోజు పొదిగే గుడ్డు ఎంత ఉందంటే పదిహేను రూపాయలు, ఒకరోజు వయసు పిల్ల ఇరవై నాలుగు రూపాయలు ఉంది వనరాజాకి. అలాగే శ్రీనిధికి వనరాజాకి ఒకటే రేటు ఉంది, పదిహేను రూపాయలు. కోడి పిల్ల అయితే ఇరవై నాలుగు రూపాయలు. అలాగే జనప్రియకి మామూలుగా కనిపించిన రోజునైతే వయసు అంటే పొదిగే గుడ్డు ఉన్నది అయితే ఇరవై ఐదు రూపాయలు, ఒకరోజు వయసు ఉన్న పిల్ల అయితే ముప్పై ఐదు రూపాయలు జ శ్రీ శ్రీ జనప్రియకి. అలాగే గ్రామప్రియ ఏమో పదిహేను రూపాయలు గుడ్డు, ఇరవై రెండు రూపాయలు పిల్ల, అంటే ఒకరోజు ధర పిల్ల పదిహేను రూపాయలు గుడ్డు ఖుషిప్రోకి. అదే పిల్ల అయితే ఇరవై నాలుగు రూపాయలు ఒకరోజు పిల్ల. ఖుషి లేయర్కి గుడ్డు ఏమో తొమ్మిది రూపాయలు ఒకరోజు పిల్ల, ఒకరోజు గుడ్డు. అలాగే ఇరవై ఏడు రూపాయలు మాంసం కేజీ మాంసం. అలాగే ఆశీలకి డెబ్బై రూపాయలు గుడ్డు, ఒకరోజు కుదరని వీళ్ళు గుడ్డు ఆశీలు డెబ్బై, ఒకరోజు వయసున్న కోడిపిల్ల నూట ఇరవై రూపాయలు ఆశీలు ఎక్కువ రేటు. అలాగే గాగల్స్ గాగల్స్ కోడిపిల్ల అరవై రూపాయలు, ఒకరోజు గుడ్డు ఉన్న కోడి అయితే అదే కోడి గుడ్డు అయితే ముప్పై ఆరు రూపాయలు. అలాగే ముప్పై రెండు రూపాయలు కడక్నాథ్ పొదిగే గుడ్డు ఒక గుడ్డు పొది. అదే కడక్నాథ్ మాంసం అదే కోడి వయసు పిల్ల ధర ఎంత ఉందంటే కడక్నాథ్ యాభై నాలుగు రూపాయలు ఉంది. నికోబార్ది పొదిగే గుడ్డు ఏమో పద్దెనిమిది రూపాయలు, పిల్లేమో ముప్పై. అలాగే వనశ్రీ పొదిగే టైంలోనే పద తొమ్మిది రూపాయలు, అదే ఇరవై మూడు రూపాయలు, ఇప్పుడు ముప్పై ఎనిమిది రూపాయలు, అంటే ఒకరోజు పిల్ల వయసు. ఈ విధంగా క్వాలిటీ రేట్లు ఉన్నాయన్నమాట.
ఈ సంతతిని బాగా డెవలప్ చేయాలి. అప్పుడే మన దేశంలోని ఇప్పుడున్న కోళ్ళన్నీ బాయిలర్ కోళ్ళు వాడుతున్నాం, అవన్నీ నాటుకోళ్ళ కింద అయిపోవాలి. నాటుకోడి కింద సంతతిని బాగా పెంచాలి, నాటుకోడి సంతతిని. ఆ విధంగా పదకొండు రకాల జాతులను పెంచుకుంటూ మనం సమ స్వయం సమృద్ధి చెందాలి. ఇప్పుడున్న కోడి జాతులన్నీ అన్ని బాయిలర్ కోళ్ళు, అవి తినడానికి ఆరోగ్యానికి కూడా పనికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.